హాయ్ అండి, మా పిల్లల కోసం అనేసి స్వీట్ కార్న్ బఠానీ రైస్ చేశాను. పులావ్ లాగా చేశాను అనమాట, పులావ్ రైస్లా చేశాను. మా బాబు అయితే అసలు స్వీట్ కార్న్ అంటేనే తినడు, అసలు పెట్టడం ఆలస్యం నోట్లో నుంచి ఊసేస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఫ్రూట్స్ కూడా ఏమన్నా ఇచ్చినా కూడా అలాగే చేస్తూ ఉంటాడు. పిల్లలు అసలు ఏ విధంగా మనం చేసి పెడితే తింటారో కూడా మనం ఆలోచించాలి కదా. ఎలా పెడితే తింటాడా అని చెప్పేసి నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకా ఇలా చేసి ట్రై చేసి పెడదామని చెప్పేసి ఈ రైస్ అయితే చేశాను. ఈ రైస్ చేసిన తర్వాత మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడనమాట. వాళ్ళు ఏ ఫుడ్ ఇష్టపడుతున్నారు అనేది కూడా మనం కూడా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. మనం పెడుతున్నాం తినట్లేదు అనుకుంటాం అంతే. నేనైతే అలా చాలాసార్లు అనుకున్నాను. సరే ఈ బాబు ఇలా చేస్తానని చెప్పేసి ఇంక ఇలా ట్రై చేశాను అనమాట. మనం చాలా రకాల పులావులు అయితే చేస్తాము కదా, అలాగే ఇది కూడా ఒకటి. ఈ పులావ్ అన్ని పులావ్లాగా సేమే అనమాట. చిన్న కుక్కర్ లాంటిది పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని పులావ్ స్పైసెస్ అన్నీ వేసేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్, ఒక కప్పు పచ్చి బఠానీ కూడా వేసి లైట్గా కుక్ అవనివ్వాలి. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉడికించుకోవాలి. రైస్ కూడా నానబెట్టాను కదా, రైస్ కూడా ఉడుకుతున్నాయి అన్నమాట. ఈ రైస్ మీకు కావాలంటే ముందైనా నానబెట్టుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు. నేనైతే ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టాను అంతే. అలాగే ఈ బఠానీ స్వీట్ కార్న్ కూడా కుక్ అయిపోయాయి. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అది కూడా ఒక one minute one or two minutes cook అయ్యే వరకు ఉంచిన తర్వాత ఒకసారి కలిపేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అనమాట. అంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. ఒకసారి కలుపుకుని ఇవి మరిగే వరకు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాగా మరిగి కుక్ అయిపోయాయి చూడండి. ఇలా తెట్టలాగా వాటర్ అనేవి పైకి రావాలన్నమాట. ఈ స్టేజ్లో మనం నానబెట్టుకున్న రైస్ వేసేసి మొత్తం రైస్ వేసేసి కుక్ అవనివ్వాలి. కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. అంతే, రైస్ అయితే కుక్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో రైస్. ఈ రైస్ని ఇంకొక ప్లేట్లోకి తీసేసి మా పిల్లలకి పెట్టేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.